దయచేసి ఈ యొక్క ఛానల్లో వస్తున్న ప్రతి మెసేజ్ను, ప్రతి వీడియోను మీరు విని చూసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ఉన్నాను. దేవుడు ఇంకా ఈ యొక్క ఛానల్ ద్వారా ఇంకా అద్భుతమైన వర్తమానాలు అందించలాగున మీ అనుదిన ప్రార్థనలో కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Praise Lord. Thank you.
ఏంటండి, ఏం చెప్పలేకపోతున్నాం? కృతజ్ఞత చెప్పలేకపోతున్నాం. గమనించండి, ఒక రోడ్డు పైన మనం వెళ్తూ ఉన్నాం. వెళుతూ ఉన్నప్పుడు మన చేతుల్లో నుంచి ఏదైనా ఒక వస్తువు జారిపోయింది అనుకోండి. జారిపోయిన ఆ వస్తువును వెనకాల వచ్చే ఆ వ్యక్తి, అయ్యా నీ చేతుల్లో నుంచి ఇది జారిపోయింది, లేదా నీ జేబుల్లో నుంచి ఈ డబ్బులు, లేదా ఈ పర్సు, లేదా ఈ కర్చీఫ్ పడిపోయింది, ఇది తీసుకో అని మనకి ఇచ్చినప్పుడు మనం ఏం చెప్తాము? Thanks. మొదటిగా అతనికి thanks చెప్తాం. ఈ thanks అనేది, ఈ thanks giving అనేది అందరికీ చెప్తాం. అమ్మింగ్ వస్తుంది, అమ్మింగ్ వస్తుంది, అందరికీ చెప్తాం. కానీ అసలు చెప్పాల్సిన వారికి చెప్పకుండా మిగిలిపోతున్నాం. అసలు చెప్పాల్సిన వారికి చెప్పకుండా మిగిలిపోతున్నాం, వెనకబడుతున్నాం. బంధువులకు చెప్తాం, తోబుట్టులకు చెప్తాం, స్నేహితులకు చెప్తాం. ఏదైనా మరి ఒక విషయం మనకు మంచి చెప్పినప్పుడు, ఏదైనా మనకి ఇచ్చినప్పుడు thanks అయ్యా అన్నమాట చాలా సింపుల్గా చెప్పేస్తాం. కానీ మనం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నేర్చుకోవలసిన అతి ప్రాముఖ్యమైన మాట, దేవుడు గత కాలమంతా కూడా కాచి కాపాడి కృప చూపించి ఈ ఇరవై ఐదవ సంవత్సరంలోనికి మనల్ని నడిపించాడు చూడండి. ఇదన్నిటికంటే కూడా గొప్ప బహుమానం, ఇదన్నిటికంటే కూడా గొప్ప అవకాశం. ప్రియులారా గమనించండి. దీన్ని బట్టి మనం మొదట దేవునికి ఏం చెప్పాలి? కృతజ్ఞతలు చెప్పాలి. కృతజ్ఞత లేకుండా ఉండే స్వభావము అది మానవుని స్వభావము కాదు. గమనించాలి. ప్రతి మానవుడు కూడా దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. ఎందుకంటే దేవుడు తన కృప చూపించి, తన యొక్క దయను చూపించి ఈ యొక్క సంవత్సరాన్ని మనకు దయా కిరీటముగా ధరింపచేశాడు. ఈ దయా కిరీటముగా ఈ సంవత్సరాన్ని ధరింపచేశాడు గనక మొదటిగా మనం ఏ పని చేసిన ఈ సంవత్సరములో, ఇక ముందు మనం ఏ పని చేయాలనుకున్నా, ఏ పని పూనుకున్నా, మనం ఎటు వెళ్ళినా, ఏమి చేసినా, ఏది మనకు వచ్చినా మొదటిగా మనం ఏం చేయాలి?
తండ్రి అయిన దేవునికి క్రీస్తు యేసు వారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రియులారా గమనించండి.